సెంట్రల్లో జరిగింది విషయము. అక్కడ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ సిగ్గుతోటి ఆ గవర్నమెంట్ ఇంకా ఎందుకు బతుకుతుందో నాకు అర్థమవుతుంది. కొద్దిగా సిగ్గు శరం మానం లజ్జం ఉండాలి. ప్రైవేట్ స్కూల్లో నూట ఇరవై ఐదు మంది పిల్లలకు ఆ స్కూల్లో ఉంటే ఒక అందులో ఒక అమ్మాయికి పీరియడ్ వచ్చింది. పీరియడ్ వచ్చిందని బాత్రూమ్ వాష్రూమ్లోకి వెళ్ళి క్లీన్ చేసుకుందాం వెళ్తే వాటర్ రాలేదు. వాటర్ రాలేదు కదా అని ఇది సమ్ గోడకు ఆ ట్యాప్కి అంటింది బ్లడ్. అక్కడ ఉన్న సిబ్బంది చూసి అమ్మో ఎవరో తెలియకుండా ఇట్లా అంటిస్తారు అని చెప్పి నూట ఇరవై ఐదు మంది పిల్లల బట్టలు ఇప్పించి చూసిరంట, ఎవరికి వచ్చిందా ఎవరికి వచ్చిందా అని. ఇంత దారుణం ప్రైవేట్ స్కూళ్ళల్లో కాలేజీలో ఇంత దారుణం జరుగుతుంటే అక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది? బీజేపీ గవర్నమెంటే కదా, మీ గవర్నమెంటే కదా. మేము జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే ఎవరు ఎవరికి ఏం మంచి జరగదు. ఆడపిల్లలకు మంచి జరగని గవర్నమెంట్ ఇంకేది గవర్నమెంట్ నాకు అర్థం కాదు. అవి కూడా పెద్ద పెద్దోళ్ళు పెద్దోళ్ళు అంటే ఒక మాట, చిన్న పిల్లలు వాళ్ళు ఫ్యూచర్లో ఏం నేర్చుకుంటారు? అమ్మో ఇట్లా ఇట్లా అయిందంటే ఇంకా బయటికి వెళ్ళి సొసైటీలో మొత్తం మేము ఇంకే ఇంకేం చేస్తారు, సూసైడ్ చేసుకోవడం థాట్స్ రావా? కొద్దిగా సిగ్గు శరం లా మానం లజ్జున్నదా ఆ స్కూళ్ళకి? కానీ అక్కడ తప్ప ఎవరిది? స్కూల్ వాళ్ళది. వాటర్ ఎందుకు రాలేదు స్కూల్లో? అవి చూసుకుర్రా? అవి చూసుకుంటే వాళ్ళ తప్పులు ఏం చూసుకోలేరు. అక్కడ బ్లడ్ అంటిందని నూట ఇరవై ఐదు మంది పిల్లలను బట్టలు ఇప్పి చూసిరు. అదే ప్లేస్లో మీ అమ్మో మీ అక్కో నీ భార్యో ఉంటే అదే అంతమంది పిల్లల ముందు అంతమంది ముందు బట్టలు ఇప్పి చూస్తావా? కొద్దిగా సిగ్గు ఉండాలిరా స్కూల్ నడుపుతున్నందుకు. నీ అమ్మ ఫాల్తులని జోడుకులారా. ఆ గవర్నమెంట్ని చెప్పు తీసుకొని కొట్టాలి ఇట్లాంటి స్కూళ్ళకు కాలేజీలకు పర్మిట్ ఇస్తున్నందుకు. నేను ఒక్క ఒక గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్ అంటున్నా, నేను అన్ని స్కూళ్ళని అంటారా, ఒక్కరినే టార్గెట్ చేసలే నేను. కొద్దిగా సిగ్గు శరం మానరా, చిన్న పిల్లలు రా బాబు, పెద్దోళ్ళు కాదు. అరే సరే అయింది అయిపోయింది అనుకోవడానికి వాళ్ళ జీవితాంతం గుర్తు పెట్టుకునే విషయాలు రా బాబు ఇవి. ఇప్పటికైనా మారండ్రా నాయనా.